ఎలాగైనా చచ్చిపోతా చచ్చిపోతా.
ఏయ్ ఏయ్
తాత హాస్పిటల్ తీసుకెళ్తా తాత.
అక్కడ అడుగుతా.
తాత తాత హాస్పిటల్. బాబాయ్ ఏమనుకోవద్దు బాబాయ్, కొంచెం బాబాయ్ నేను చచ్చిపోతాను. నేను అసలు ఏం తప్పు. నా లాస్ట్ వీడియో, ఇంక నేను ఉన్న చచ్చిపోతాను. నేను ఇంకా చాలా సిన్సియర్ లవ్ చేశాను నిన్ను.
Hi guys, welcome back to my channel Sai Vijith. Guys, నిజం చెప్పాలంటే మీ సపోర్ట్ వల్ల మనకైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటేసాం మనం. Thank you so much, thank you thank you so much. ఇంకోటి ఏంటంటే వీడియో మాత్రం ఈరోజు మామూలుగా ఉండదు, ఎమోషనల్ అండ్ ఫన్గా కూడా ఉంటుంది. చూడండి, స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది వీడియో, చాలా అంటే చాలా బాగుంటుంది, స్కిప్ చేయొద్దు. ఎందుకు ఇన్నిసార్లు అంటున్నానంటే అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ట్రై చేశాను అంతే, నా వల్ల అవుతుందేమో అన్న ట్రై చేశాను, పర్లేదు అయితే అనిపించింది. ఒకసారి మీరు కూడా అదే ఒకసారి మీరు కూడా కామెంట్లో ఎలాగుందో కామెంట్ చేయండి, సరేనా? ఓకే, దాన్ని చూడండి, ఎండ్ వరకు చూడండి. ఇంకో మాట, మన వీడియో ఉంది కదా, లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి.
ఇలా పట్టుకో, ఓకేనా? బాగా వస్తుంది కదా?
సెంటర్ నొక్కనా?
నొక్కేసా ఆల్రెడీ, నొక్కేసాను. నువ్వు నొక్క.
వస్తుంది వస్తుంది.
నిజంగా నువ్వు నన్ను ఇంతలా చేస్తావని తెలియదు నాకు. నీకేమేమి తక్కువ చేశాను నేను? ఇక నీకేం తక్కువ చేయలేదు కదా, అసలు ఎందుకు నన్ను ఇలా చేసావు నువ్వు? చాలామంది చెప్పినా నువ్వు నాకు ఇష్టం, నీకు ఇష్టం, నీకు ఇష్టం, నేను ఏమి నీకు లోటు ఏం చేసానా? ఇదే నా లాస్ట్ వీడియో. ఇప్పుడు చేతను ఇతను కూడా నాకు తెలిసిన ఇతని గురించి నా బాధ అతను తెలుసు. నేను ఇక్కడ భూమి మీద నేను ఉన్నాను, అందుకే చచ్చిపోతావు. నేను నేను పాజిటివ్ నేర్చుకున్నాను నేను ఈరోజు. నేను ఎలాగైనా ఈరోజు నేను చచ్చిపోతాను, ఎలాగైనా చచ్చిపోతాను చచ్చిపోతాను అన్న.
ఏయ్ ఏయ్
నేను సిన్సియర్ లవ్ చేశాను అన్న.
అరే అలా పనులు చేయగలరు చేయగలరు
అన్న ఒక్కసారి నా బాధ అర్థం అన్న, అన్న ఒక్కసారి బాధ అర్థం చేసుకున్నా అన్న, అన్న ఒక్కసారి బాధ అర్థం చేసుకున్నా అన్న.
తప్పది.
అన్న
ఒక ఐదు నిమిషాల కోసం కంగారు పడ్డాం, దోలు తీరిపో. ఒక ఐదు నిమిషాల కోసం కంగారు పడ్డాం, దోలు తీరిపో.
ఇలా పట్టుకో. నేను అసలు ఆ నొక్కే ఉందా, నొక్కే ఉందా అన్న. నేను అసలు ఏమైనా తప్పు చేశాను అసలు? నేను ఇప్పుడు నేను నీకు మంచిగా చేశాను, ఇప్పుడు నేను నీకు నీకేమైనా అంత అంత మోసం చేశానా? ఇప్పుడు నా బాధ చెప్పుకుని ఇప్పుడు బాబాయ్ ఇప్పుడు ఆ బాబాయ్ నాకు వీడియో తీస్తాకు వచ్చాడు. నాకు ఇప్పుడు ఇంకెవరు లేరు అనుకున్నావా? ఆయన ఆయన నాకు ఈ భూమి మీద బతకడం నాకు ఇష్టం లేదు అసలు. నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నా, ఎప్పటి నుంచో చచ్చిపోతాం చచ్చిపోతాం. ఇదిగో నీ గురించి పాయిజన్ కూడా నేను తెచ్చుకున్నాను. ఇదే నా లాస్ట్ వీడియో, చచ్చిపోతాను. లేదు బాబాయ్, నాకు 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 మరింత చాలా బాధ వచ్చేస్తున్నావు బాబాయ్, నాకు చాలా బాధ వచ్చేస్తున్నావు. నన్ను నన్ను వదిలేవు బాబాయ్, ఏమనుకోవద్దు బాబాయ్, కొంచెం బాబాయ్ బాబాయ్ నేను చచ్చిపోతాను. నేను అసలు ఏం తప్పు బాబాయ్, చాలా మోసపోయింది బాబాయ్, అందరి చేత మోసపోయింది, ఫ్రెండ్స్ చేత మోసపోయింది, అందరి చేత మోసపోయింది బాబాయ్. ఒక్కసారి ఆలోచించు.
తప్పు తప్పు తప్పు.
ఓ అన్న చచ్చిపోతుంది, నా వల్ల కాదన్న బాబు, ఏమన్నా నేను చచ్చిపోతాను, నాకు వద్దన్న, నాకు వద్దన్న, నేను నేను చచ్చిపోతానన్న, నేను చచ్చిపోతానన్నా, నాకు వద్దు.
అని ఏమైంది మాట ఒకసారి. ఏమైంది? ఏమైంది?
చాలా ప్రేమించి మోసం
లవ్ ఫెయిల్యూరా?
బాగా వచ్చింది,
లవ్ ఫెయిల్యూరా?
అవునా?
ఎందుకురా బాబు ఇవన్నీ ఎందుకు? అదో
నాకు చాలా నాకు చాలా బాధ వచ్చేస్తున్నాను అసలు ఏం నాకు అసలు
మేము పోసుకొని చేసాం. వదిలే వదిలే. ఇక ఒకసారి తల్లిదండ్రుల మాట నాకు గొడవ ఉండదు.
నాకు చాలా బాధ వచ్చేస్తున్నాను.
తప్పు అమ్మా, తప్పు.
ఎందుకు అసలు?
ఎందుకు సావాలి నువ్వు? అని సావాలి ఆ ముండ. ఎందుకు సావాలి నువ్వు? అని సావాలి ఆ ముండ. దొంగ నువ్వు ఎందుకు చస్తావు? నువ్వు పడుకో పడుకో పడుకో.
ఇప్పుడే నేను మన ఇప్పుడు అవలేదా? మన లైఫ్ బాగానే ఉంది ఇప్పుడు. నీకు చెప్పాడే అది బాగానే ఉంటుందా?
నాకు నేను చచ్చిపోతాను, నేను నాకు వద్దు, నాకు దీనికి ఏది పిసి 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 అనిపించేస్తున్నా, నాకు ఏం అర్థం కాక
నాకు ఏ ఇలా మంచి మనిషి కదా వా.
నాకు ఏం అర్థం కావట్లేదు.
అది సావాలి కదా ముందే,
ఎందుకు
బాబాయ్ బాబాయ్ మాట మాట ఇంకా మాట అన్న అన్న నిజంగా ఒక్కసారి ఒక్కసారి ఇట్రా.
సావాలి కానీ నువ్వెందుకురా?
Thank you so much బాబాయ్, నిజంగా నిజంగా అన్న నిజంగా ఏం లేదు.
నువ్వు సావాలి కదా, అది నువ్వెందుకురా?
మేము అక్కడ చిన్న వీడియో తీస్తున్నాం, చాలా మంది ఇలాగే చచ్చిపోతున్నారు.
తప్పదు అంతే మరి.
అంటే కొన్ని కొన్ని లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు తెలియకుండా
అవును అది
అదే
చచ్చిపోతున్నారు.
చచ్చిపోతున్నారు
నువ్వు దేనిగా అన్నా చూసావా, నాకు లవ్ ఫెయిల్యూర్ అయింది అయినా ఇలా ఉన్నాను చూసావా, నువ్వు ఎందుకు పిచ్చోడు
అంతే మరి. ఎందుకు కొడుకున్నాడు అడుగు
మరి మరి అంతే.
అవుతున్నావు నువ్వు
మరి ఎందుకు
మరి ఎందుకు
అన్నా చూసావా,
అంతే
అనవసరం
నువ్వు చాలా చాలా
అనవసరం.
మరి అంతే.
గ్రేట్ అన్నా నిజంగా బాబాయ్, నువ్వైతే సూపర్ నువ్వు.
అది తల్లిదండ్రులు ఉన్నారు మనకు వద్దు
ఇప్పుడు నేను పద్దెనిమిది సార్లు అయింది వదిలేసి మీ అక్కను నేను చచ్చిపోయానండి
కాదు. ఇప్పుడు అనే మనకే తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నారని చెప్పి మనకు లోటు లేదు.
అది
అంతే.
అవును
అంతేనా?
అసలు
ఇప్పుడు మధ్యలో వచ్చింది ఇది, మధ్యలో వచ్చింది, మధ్యలో
అదే మళ్ళీ
చాలా మంది
పోతుంది.
పోతే
ఇంకో ఇంకో చాలా మంది ఇలా చేశాను, ఎవడో సరిగ్గా రియాక్ట్ భయపడి వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
అంతే
చాలా రియాక్ట్ అవ్వట్లా, ఏ సత్తా చచ్చెళ్ళారా అందరూ వదిలేసి వెళ్ళిపోతున్నారు.
అంతే అంతే అంతే.
నిజంగా జెన్యూట్గా చెప్పాలంటే ఇప్పుడు చేశాను కదా, నిద్ర చాలా అంటే చాలా బాగా రెస్పాన్స్ అయ్యారన్న మీరు,
ఎందుకు మడలు ఎందుకు చావాలా? ఇంకెందుకు మనం ఎందుకు చావాలా?
అంతే మరి అంతే. ఇప్పుడు ఓ మాట చెప్తున్నంటవా, ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారనుకో, వాళ్ళు కన్ని
చాలా చాలా జెన్యూట్గా అయ్యారు మీరు.
నాకు కొడుకున్నాడు,
పెంచారు. అమ్మ ఏంది తొమ్మిది నెలలు పెంచింది మన కన్ని
అవును
కొడుకుందా కూతురున్నారు
కడుపులో, ఎంత బాధపడింది పెంచింది
అవును అవును
రైతేనా?
చిన్న అదే పోద్దా
ఇప్పుడు మధ్యలో ఇది వచ్చింది, ఇది అంతే. ఇప్పుడు లవ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకో, అది అణిగి మణిగి ఉంటుంది.
అంతే.
అవును
ఇది ఏముంటది? లవ్ మ్యారేజ్ చేసినాక ఏముంది, నువ్వు కాకపోతే నేను ఎవరు కాడు అంతే.
ఈ అది అది
దెంగుతుంది దెంగుతుంది
అర్థమైందా? ఇగో ఇలా అన్ని బోర్డు చేసాం, ఇవన్నీ చేసుకున్నాం
అది
ఎందుకు
అవసరంలా.
నాకు మొన్న నిజం చెప్పనా, ఇదిగో సరే ఇగో ఇదిగో చిన్న ఇట్రా దగ్గర రా.
అంతే మరి.
నిజంగా అన్న మామూలు డీప్ లవర్ కాదు, ఇదిగో
అంతే మరి. ఎందుకు అదే
మరి అంతే ఇవన్నీ చేసుకున్నాం ఎందుకు
అసలు లవ్ గురించి డైరెక్ట్ కోసేసుకున్నాడు అనమాట, డైరెక్ట్ కోసేసుకున్నాడు.
ఇవన్నీ ఉండే
మరి?
అన్నీ అనవసరం. ఎందుకు
ఆ బాబాయ్ ఏకంగా నిజంగా చెప్పాలంటే గాయస్ గో జెన్యున్గా అంటే నిజంగా తాగేస్తున్నానేమో, అదంతా ఫేక్ మీకు కూడా తెలిసిందే.
అదే కాదన్నా, ఇప్పుడు అవసరంలా మనం ఇప్పుడు మనం బతికేది ఎందుకు?
అన్న అయితే డైరెక్ట్గా ఏమైంది ఏమైంది దగ్గరికి వచ్చాడు. అది అవును,
తల్లిదండ్రులు ఉన్న సేపు వాళ్ళు ఎవరనుకో మన జీవితం మనం నెత్తుకో అంతే.
అదే అన్న.
అంతే కానీ లవ్ గివ్ వద్దని, అంతే కానీ లవ్ గివ్ వద్దని
అసలు అసలు
వద్దుర మావా వద్దు ముద్దు గుమ్మతో ప్రేమలు, అది పాయసమల్లె ఉండే ఓ పాయిజన్ పార్టీలు.
అన్న నిజంగా చాలా అంటే చాలా నిజంగా మాటలు రావట్లేదు కానీ
అనవసరం ఇది. మరి అది ఇప్పుడు లవ్ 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 ఫెయిల్యూర్ మరి ఏం చేస్తున్నావు? వైన్ షాప్లకి ఏం తిరుగుతున్నావా? మనం తాగుతున్నాం, వాళ్ళు శుభ్రం బాగానే ఉంటారు, ఆ తల్లిదండ్రుల దగ్గర ఉంటారు, శుభ్రం తిండి తింటున్నారు.
అది
ఏమో మళ్ళీ ఫోన్ చేస్తే తినలేదు మనమే అది
అటు ఇటు పోయింది ఎవరో, అటు ఇటు పోయింది. మనం మాట్లాడితే ఆ డిప్రెషన్లో పోవడం మనం ఏం చేస్తాం, కొద్దిగా గొప్ప వాడు పెగ్గలేస్తే సరిపోద్ది అనుకుంటాం.
అంతే.
దానికి కొంచెం మనకేమో తెవలదు,
ఎక్కడ మన తాగుతాం, తింటావా?
అది తెవదు.
ఏం తింటావా?
అవును లేదు నిజంగా అన్న thank you అన్న, thank you.
ఇప్పుడు తిన్నావా? లేదు, తాగుతాం అంతే. ఇంకా అంతే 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 ఇంకా ఎందుకు అది అంతే.
ఒకసారి ఒకసారి అన్న ఏం మన వాళ్ళ గురించి ఒకసారి హాయ్ అలా చెప్పి.
హాయ్.
హాయ్, ఓకే అన్న, okay thank you so much అన్న.
okay ఓకే.
గురువుగారు కొంచెం చిన్న వీడియో తీస్తారా? పట్టుకుంటే సరిపోద్దండి, ఆల్రెడీ వీడియో ఆన్ అయింది, ఆల్రెడీ ఆన్ చేశాను. నువ్వు ఎంతలా మోసం చేస్తాను అసలు ఎప్పుడు అనుకోలేదు. నువ్వు నేను ఎంతలా లవ్ చేసినా సరే ఎవరు అసలు బాధ నీకు అర్థం కావట్లేదు. ఇదే నా లాస్ట్ వీడియో, ఇంక నేను ఉన్న చచ్చిపోతాను నేను. ఇంకా చాలా సిన్సియర్ లవ్ చేశాను నిన్ను, చచ్చిపోతాను ఇంకా, నాకు వద్దు ఇంకా. ఇది ఇదే నా లాస్ట్ వీడియో. ఇగో స్వయంగా వీడియో తీస్తుంది గురువు గారు. నాకు లాస్ట్ టైంలో ఎలా హెల్ప్ అయ్యలే, ఎలా హెల్ప్ ఎందుకంటే ఒకసారి లాస్ట్ టైం నాకు హెల్ప్ చేశారు ఇతను.
మరి నాకెందుకండి బాబు ఎలాంటి మరి నాకెందుకండి బాబు ఎలాంటి.
అన్న నాకు ఏం లేదు, చిన్న comedy వీడియో ఇది, ఏం కాదు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
బాబాయ్ బాబాయ్ చిన్నవిగో ఇది చిన్న వీడియో తీవ, ఇక్కడ చిన్న వీడియో తీవా, చిన్న వీడియో తీవా వీడియో. ఇగో ఇది నొక్కు, అవి నొక్కుతాను, నేను నొక్కుతాను. పట్టుకో చిన్న వీడియో, అలా పట్టుకో, గట్టి పట్టుకో, సరేనా? నా మొహం నా మొహం కనబడాలి ఇలాగా, నా మొహం ఇలా కనబడాలి, రెండు చేతులతో పట్టుకో పర్లేదు. నిజంగా నువ్వు ఎంత మోసం చేస్తావు నాకు తెలియదు. నేను చాలా అంటే చాలా సిన్సియర్ లవ్ చేశాను. అసలు నేను ఏం చేశానని నువ్వు వెళ్ళిపోయావు నా దగ్గర నుంచి. పెళ్లి చేసుకున్నాం కదా బాగానే, ఎందుకు నువ్వు నన్ను ఎలా చేస్తావు నాకు అర్థం కాదు. ఇదే నా లాస్ట్ వీడియో. వీడియో తీస్తున్న తాతకు కూడా తెలిసి నా బాధ ఏంటో. నేను ఇంక ఇక్కడ ఉన్నాను, చచ్చిపోతాను ఇంకా. నా నా లాస్ట్ వీడియో నాకు ఇది. ఇంతకాలం భూమి మీద నేను ఉండలేను నేను ఇంకా.
తాత తాత నీళ్ళు కావాలి తాత, నీళ్ళు కావాలి తాత,
లేవు అక్కడ.
నీళ్ళు కావాలి తాత.
తిట్టుకో అక్కడ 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 అడుగుతా హలో హలో
తాత హాస్పిటల్ తీసుకెళ్ళి తాత. తాత తాత హాస్పిటల్ తాత తాత హాస్పిటల్ తాత తాత ఒక్కసారి తాత హాస్పిటల్ తీసుకెళ్తా తాత. తాత ఇగో ఏం కాదు, ఇగో చిన్న వీడియో, ఇగో చిన్న వీడియో తీస్తాను, చిన్న వీడియో తీస్తాను. గైస్ వీడియో అయితే చూశారు కదా, నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన ఒక నలుగురు షేర్ చేయండి చాలు, ఓకేనా? Love you, love you, love you all.